అంటే లక్ష కోట్ల రూపాయల స్కామ్ ఈ మూసీ రివర్లో ఖచ్చితంగా revanth reddy గారు చేయడానికి సిద్ధం చేసిండని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇలా నిన్న మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంకో మాట మాట్లాడతాడు, కేటీఆర్ గారిదట హరీష్ రావు గారిదట ఈపు చింతపండు చేస్తారట ఆయన. మరి నీ భాషల్లోనే చెప్తున్నా revanth reddy గారు, నువ్వు మొగోనివే అయితే హైదరాబాద్లో ఏడికి పోదాం చెప్పు. కుక్కట్పల్లికి వస్తావా, నాగోలుకి వస్తావా, రాజేంద్ర నగర్కి వస్తావా, జియాగూడకు వస్తావా, ఇంకా ఏడ ఈ మూసీ రివర్ ఫ్రంట్ పేదోళ్ళ ఇల్లు కూలగొడుతున్నావో ఆడికి నువ్వు వస్తావా సెక్యూరిటీ లేకుండా రా. నువ్వు కేటీఆర్ గారిది హరీష్ రావు గారిది ఈపు చింతపండు చేసుడు కాదు, ప్రజలు నీ ఈపు పుచ్చపండు చేయనికే రెడీగా ఉన్నారా బిడ్డ. నువ్వు నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నావు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నావు. నీ ఈపు పుచ్చపండు కావడానికి రెడీగా ఉంది, చాలా త్వరలోనే నీ ఈపు పుచ్చపండు ప్రజలే చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇవాళ పేదోళ్ళ కళ్ళల్లా రక్తం చూస్తూ ఉన్నావు నువ్వు. ఇవాళ పేదోళ్ళ ఇల్లు కూలగొడితే ఏమొస్తుంది భయ్ నీకు? నాకు అర్థం కాదు. గరీబోళ్ళ ఇల్లు కూలగొడితే ఏమొస్తుంది నీకు? వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నావు? నేను స్వయంగా కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారితో హరీష్ రావు గారితో నేను కూడా మా శాసనసభ్యులు అందరం కూడా కలిసి వాళ్ళిద్దరితో కూడా పోవడం జరిగింది. ఆడ ప్రజల బాధలు చూస్తూ ఉంటే నిజంగా బాధ అనిపిస్తూ ఉంది, గుండె బరువెక్కుతూ ఉంది. అసలు ఎందుకు ఈ శాడిజం చేస్తూ ఉన్నావు? ఇలా revanth reddy గారు ఒక సైకో సీఎంగా అయిపోయిండు. revanth reddy గారు ఒక సైకో అయిపోయిండు. పిచ్చోని చేతిలో రాయిస్తే ఎటు కొడతాడో తెలియదు అన్నట్టు ఈయన చేతిలో ప్రభుత్వం ఇచ్చిన తర్వాత ఎవరిల్లు కూలగొడుతుండో ఆయనకే అర్థమవుతలేదు.